Market yard chairman, vice chairman గారు వచ్చి ధరలను విచారిస్తున్నారండి. మార్కెట్లో మార్కెట్ పరిస్థితిని ఒకసారి పరిశీలిస్తామని రైతుల రైతుల దగ్గరికే డైరెక్ట్ వచ్చారు ఆయన. రైతుల దగ్గరికి వచ్చి ధరలు ఏ రకంగా ఉన్నాయి, మార్కెట్లో మౌలిక సదుపాయాలు ఏ రకంగా ఉన్నాయి అనేది విచారిస్తున్నాడు. ఈయనైతే వెంకయ్య నాయుడు, గంగయ్య నాయుడు గారు గంగయ్య నాయుడు గారు చాలా సీనియర్ అండి ఆయన టీడీపీలో. ఇప్పుడు ఆయన కదిరి మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా ఉన్నాడు. ఇప్పుడు అయితే మార్కెట్లో ధరలను, రైతులను, గొర్రెల మేకల రైతులను ధరలు విచారిస్తున్నాడు. మాట్లాడుతున్నారు వాళ్ళతోనే డైరెక్ట్ వచ్చి. వాళ్ళు ఏ రకంగా ఉంది, మా మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా, మార్కెట్లో మీకు ఏ రకంగా సదుపాయాలు ఉన్నాయి, ఎలా ఉన్నాయి అనేటివన్నీ అడుగు అడిగి విచారిస్తున్నాడు. చూడండి, బాగా చూడండి ఏ రకంగా విచారిస్తున్నాడో చూడండి ఒకసారి. జనాల్లో డైరెక్ట్ గొర్రెల మేకల రైతుల్లోకే వైస్ చైర్మన్ వచ్చేసాడండి. వైస్ చైర్మన్ వచ్చి ఇక్కడ గొర్రెల మేకల రైతుల్లోకే డైరెక్ట్ వచ్చి విచారిస్తున్నాడు. ఆయన రైతుల్లాగే వచ్చేసాడు విచారించేకి. చూడండి, గొర్రెల మేకల రైతులకు మౌలిక సదుపాయాలు కానీ కలిగిస్తానని హామీ ఇచ్చాడు ఆయన. వాళ్ళకు అనేక సదుపాయాలు కలిగిస్తాము, మీరేం కంగారు పడకండి, మీ ఏ ఎనీ టైం మంగళవారము, బుధవారం, సోమవారము తెల్లారితేనే మీరు వచ్చినా మీకు సదుపాయాలు కలిగిస్తామని ఆయన రైతులు రైతులు గొర్రెల మేకల రైతులకు చెప్పాడు. చూడండి ఏ రకంగా అడుగుతున్నాడో ఒకసారి చూడండి, ఏ రకంగా విచారిస్తాను రాయా కొంచెం చూడండి, విచారిస్తున్నాడు ఆయన. నా ఏమైనా మాట్లాడతారా? మాట్లాడినా ఓకే.
ఈ రోజున కదిరి మార్కెట్ యార్డ్లో వైస్ చైర్మన్గా కందికుంట ప్రసాద్ గారు నన్ను నియమించినందుకు ఆయన ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈరోజు మార్కెట్ యార్డు చెకింగ్ ఎట్లుందని చూసేకి వచ్చినాను. కానీ రైతులంతా బాగా సంతృప్తిగా బాగున్నారు.
రైతులంతా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. బాగా ఇబ్బంది లేదు మాకు మార్కెట్ యార్డ్లో అని చెప్తున్నారు. ఏమైనా అసౌకర్యం కలిగినా కూడా మేము దాని వాళ్ళ తగ్గట్టు ఏర్పాటు చేస్తామని కూడా అందరూ హామీ ఇచ్చడం జరుగుతుంది. తొందరలోనే కూడా మార్కెట్ యార్డ్లో ఎన్టీఆర్ విగ్రహాన్ని ఆవిష్కారం చే చేయబోతున్నాం. వాటర్ ప్లాంట్ తక్కువ ఉందని చెప్పారు, వాటర్ ప్లాంట్ కూడా అరేంజ్ చేస్తున్నాం. ఇంకా గొర్రెలకు కూడా వాటర్ అంతా మొత్తం తక్కువ ఉందని చెప్తే కూడా దానికి కూడా బోర్ కూడా రెడీ చేస్తున్నాం. అన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఖచ్చితంగా అరేంజ్ చేసి తీరుతామని చెప్పి ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది. జై కందికుంట, జై తెలుగుదేశం.
నా మౌలిక సదుపాయాల గురించి ఏర్పాటు చేసామని హామీ ఇచ్చినారా మీరు? మౌలిక సదుపాయాలు గొర్రెల మేకల రైతులకు.
అదే మౌలిక చదువు అంటే వాటర్ ప్లాంట్ వాటర్ తక్కువ ఉందంట.
ఆ, ఆ,
వాటరు రైతులకు ఆ పక్కన తాగునీరు తక్కువైంది, క్యాన్లు పెడతారు, క్యాన్లు వద్దు, మినరల్ వాటర్ పెట్టేద్దామని చెప్పి మాట్లాడినాను.
ఆ, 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 సరే.
సెక్రటరీ సార్తో మాట్లాడినాను, అన్నీ అరేంజ్ చేస్తున్నాం తొందరలో.
ఆ, ఓకేనా.